కాంగ్రెస్ పార్టీ రథసారథి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ వైఎస్ షర్మిలారెడ్డి పొద్దుటూరు వస్తున్న సందర్భంగా స్వాగతం సుస్వాగతం. ఏప్రిల్ పదమూడవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి రోడ్ షో మొదలవుతుంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర చీఫ్ షర్మిలతో పాటు రాష్ట్ర మీడియా చైర్మన్ తులసిరెడ్డి, మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుమార్తె సునీతలు హాజరవుతారు. Road show Gandhi road, T B road, Rajiv circle మీదుగా శివాలయం సర్కిల్ చేరుకుంటారు. అక్కడ జరిగే బహిరంగ సభలో ప్రసంగిస్తారు. కావున పొద్దుటూరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి అభిమానులు తప్పక విచ్చేసి సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి. ఇట్లు పీఎండి నజీర్, కాంగ్రెస్ పార్టీ పొద్దుటూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ సిపిఐ రామయ్య, సిపిఎం సత్య.
సోదర మహాశయులారా, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏమిటంటే, రేపు షర్మిల రోడ్ షో ఉంది కాబట్టి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు పొద్దుటూరుకు వస్తున్నారు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరియు సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందుకు సంఘీభావంగా ఎంపీఏ మద్దతు తెలుపుతూ, ఏదైతే దేశంలో మరియు రాష్ట్రంలో మతతత్వ శక్తుల పార్టీలు రాకుండా అడ్డుకోవడానికి మా ప్రయత్నం, మా వంతుగా ఇక్కడ కృషి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రధాన పార్టీలు అయినటువంటి టీడీపీ, వైసీపీ ప్రధాన పార్టీలు ఒకటి ఒకరు గిట్టదు. కానీ పార్లమెంటుకు వచ్చేసరికి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఏ బిల్లుకైనా మద్దతు తెలపడం వలన గత్యంతరం లేని పరిస్థితిలో వారికి వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. ఎందుకంటే పార్లమెంటు ఒక్క సీటు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తే అలాంటి పరిస్థితులు మనకు దాపరిందంటే మనము అక్కడ వాళ్ళకి మెజార్టీకి సపోర్ట్ చేసినటువంటి రాష్ట్రాలు ఈ రాష్ట్రం నుండి ప్రధాన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశే అవుతుంది. అందువలన ఎన్డీఏ కూటమిలో ఇండియా ఎన్డీఏ కూటమిలో చేరినటువంటి టీడీపీ అయినా ఇప్పటికైనా గ్రహించి బయటికి రావాలి, లేదా వైసీపీ అయినా ఇప్పటికైనా గ్రహించి మతతత్వ పార్టీతో మద్దతు తెలపకుండా వారికి బహిరంగ ప్రకటన చేసి మేము బీజేపీకి మద్దతు పలకము అని బహిరంగ ప్రకటన చేస్తే ఇప్పటికైనా వారికి మద్దతు తెలపడానికి మనము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మతతత్వ శక్తులు కేంద్రంలో పరిపాలించడానికి అనర్హులుగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే దేశ భవిష్యత్తు కోసం ఏదైనా కానీ డెవలప్మెంటు అనేది లేకుండా కేవలం ఒక మతతత్వంగానే పరిపాలన చేస్తున్నారు. ప్రభుత్వాలు ప్రజలకు ఉద్యోగాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, ఉండే ఫ్యాక్టరీలు మూత వేయడం కానీ ఇలాంటి పని చేస్తున్నారే తప్ప వాళ్ళు చేసింది కొత్తది ఏమీ లేదు. అందువల్ల వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో రావడానికి వీల్లేదు. ఒకవేళ వస్తే వారు చెప్పినట్టు రాజ్యాంగం మారుస్తామని చెప్ప హెచ్చరిస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో మరియు దేశంలో ఉన్నటువంటి లౌకికవాదులందరూ, మేధావులు అందరూ కలిసికట్టుగా ఆ మతతత్వ పార్టీని ఓడించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. రేపు వచ్చే షర్మిల పా రోడ్ షోకు మనము మద్దతు తెలుపుతూ ఆమె యొక్క రోడ్ షోను జయప్రదం చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.